హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసి కొన్ని మంచి మంచి టిప్స్ని అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అయ్యే టిప్సే అండి. ఇన్నాళ్ళు అయితే ఈ టిప్స్ తెలియక చాలా కష్టమైంది. ఇది ఇప్పుడైతే ఈ టిప్స్ తెలిసి నాకైతే అసలు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. మన డోర్స్ కబోర్డ్స్ ఏమైనా ఉంటే ఓపెన్ చేసుకోవాలంటే, ఏదైనా వస్తువు తీసుకోవాలంటే దేంట్లో పెట్టామని ఎత్తుక్కోవాల్సి వస్తుంది. దాన్ని ఎక్కుతూ దిగుతూ ఉండాల్సి ఉంటుంది. అలా ఎక్క దిగాల్సిన పని లేకుండా ఇలాంటి వైఫర్ కానీ లిప్స్టిక్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే తీసుకొని ఇదిగోండి ఈ విధంగా మనం తీసుకొని దీంతో తీసేసుకున్నాం. ఇలా దీంతో లాగేసుకున్నాం అనుకోండి, దీంట్లో ఏదైనా వస్తువు మనకు కావాల్సిన దీంట్లో ఉన్నాయా లేదని చూసుకోవచ్చు. లేదు అనుకోండి ఇంకో డోర్ అనేది ఇలా ఓపెన్ చేసుకోవాలి, చూసుకోవాలండి. మరి నెక్స్ట్ ఇలాగే ఇంకో డోర్ని కూడా ఇలాగే లాగేసుకొని మనకు కావాల్సిన వస్తువు తీసుకొని దీంట్లో ఉంటే వేసేసుకోవచ్చు అండి. స్టూల్ వేసుకొని అప్పుడు స్టూల్ ఎక్కి అందనప్పుడు ఇలా దీంతో తీసుకోవడం చాలా రిలీఫ్గా పనిచేస్తుందండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మనం పొద్దుగూకులు అసలు దాంట్లో లేకుండా దేంట్లో పెట్టాం గుర్తు లేకుండా అన్ని డోర్స్ ఓపెన్ చేసుకోవాలి, ఇది ఎక్కుతా స్టూల్ దిగుతూ ఉండాలి, ఇది అదైతే కష్టం కదా. ఇలా అయితే ఈజీగా తీసుకోవచ్చండి. సెకండ్ టిప్ వచ్చేసండి, ఇలా పుల్లల చీపురు, కొబ్బరి పీలు ఉంటుంది కదండి, పుల్లల చీపురు ఇలా పట్టుకోవాలంటే గుచ్చుకుంటా ఉంటుందండి. అలా గుచ్చుకోకుండా ఉండాలి అంటే ఇలాంటి సాక్స్లు ఉంటాయి కదండి, వాడని సాక్స్లు, దీంట్నైతే సాక్స్ని అయితే ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని పట్టుకున్నాం అనుకోండి మనకి గుచ్చుకోకుండా ఉంటాయండి, ఊడ్చేటప్పుడు నీట్గా ఉంటాయి. ఈ విధంగా ఎక్కించేసుకోవాలి సాక్స్ మొత్తం. ఇదిగోండి ఇలా సాక్స్ని ఇలా ఎక్కించేసుకున్నాం అనుకోండి మనకి గుచ్చుకోకుండా ఉంటుంది, ఊడ్చుకోవటానికి కూడా నీట్గా ఉంటుందండి. టిప్ నచ్చితే ప్లీజ్. చిన్నపిల్లలు హోంవర్క్ చేసుకోవాలి అంటే చేతులు నొప్పులు వస్తూ ఉంటాయండి. అలా నొప్పులు రాకుండా హోంవర్క్ చక్కగా ఈజీగా చేసుకోవాలి అంటే ఇలాంటి ఒక రబ్బర్ బ్యాండ్ని అయితే తీసేసుకొని ఇలా రెండు చేతులకి అయితే ఇలా వేసేసేయండి. ఇలా వేసేసి దీన్ని అయితే ఈ విధంగా తీసుకోండి. పిల్లలకి ఇలా పట్టించామనుకోండి రాసుకోవటానికి కూడా వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుందండి. ఇలా వాళ్ళకి నచ్చినట్టుగా మనకి చేయి కూడా నొప్పి లేకుండా ఈజీగా రాసుకుంటారండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. వాళ్ళకి రైటింగ్ కూడా చాలా నీట్గా వస్తుందండి ఇలా రాయటం వల్ల. చూడండి నీట్గా ఎలా వస్తుందో. ఇలా చిన్నపిల్లలకి హోంవర్క్ చేపించేటప్పుడు రైటింగ్ కూడా కుదురుద్ది, నీట్గా రాసుకుంటారండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇదిగోండి ఒక బౌల్ తీసుకోండి. దీంట్లోకి వచ్చేసి పౌడర్ కొద్దిగా వేసుకోవాలండి. పౌడర్ వేసుకున్నానండి. ఇప్పుడు కొద్దిగా పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇలా పేస్ట్ వేసుకున్నాను. దీంట్లో కొద్దిగా ఫెవికాల్ అండి, ఇలా ఫెవికాల్ని కొద్దిగా వేస్తున్నాను. దీంట్లో వచ్చేసి రోజ్ వాటర్ అండి, రోజ్ వాటర్ని అయితే వేసుకుంటున్నాను.
మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా కలుపుకోవాలండి. దీంట్లోనే రెడ్ ఫుడ్ కలర్ కానివ్వండి, మనకి ఆరెంజ్ ఫుడ్ కలర్ కానివ్వండి, ఏదైనా సరే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయిపోవాలండి బాగా. ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇదిగోండి ఇలా కలిపేసేసుకున్నాను కదా, ఒక డబ్బాలో ఖాళీ బాటిల్ ఉంటుంది కదండి, దాంట్లో పోసేసుకుంటున్నాను. మొత్తం ఈ విధంగా పోసేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా తీసుకోవాలి. దీన్ని వచ్చేసండి, మన దగ్గర నెయిల్ పాలిష్ రిమూవ్ ఉంటుంది కదండి, నెయిల్ పాలిష్ రిమూవ్ ఉంటుంది కదా, దీంతో ఇదిగోండి చూడండి, నెయిల్స్కి నెయిల్ పాలిష్ మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. మనకు నచ్చిన కలర్స్ని ఇవి చాలా నీట్గా చక్కగా ఉంటాయండి. ఇదిగోండి మనకు నచ్చిన కలర్స్ని అయితే మనమే తయారు చేసుకోవచ్చండి ఇంట్లో. నెయిల్ పాలిష్ని నీట్గా ఉంటాయి, షైనింగ్గా కూడా ఉంటాయి. ప్లీజ్ టిప్ నచ్చితే లైక్ చేయండి. చూడండి నెయిల్ పాలిష్ ఎంత నీట్గా చక్కగా ఉందో. టిప్ అయితే ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవ్వద్దు అనుకుంటున్నానండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఇది కూడా షేర్ చేయండి. ఏ టిప్ నచ్చిందని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మీకు చూస్తుంటే ఎలా ఉందో కానీ నాకైతే చాలా బాగా అనిపిస్తుందండి నెయిల్ పాలిష్. టిప్ వచ్చేసండి, ఇలా చిన్నులపాయ పొట్టు ఉంటుంది కదండి, చిన్నులపాయ పొట్టుని వేస్ట్గా పడేయాల్సిన అవసరం లేకుండా దీన్ని అయితే ఎలా ఉపయోగించుకోవచ్చు అని చూపిస్తున్నానండి. ఇలా మనకి సోప్ బాక్స్ ఉంటాయి కదండి, ఇలా సోప్ బాక్స్ ఉన్నప్పుడు దీన్ని అయితే ఈ పొట్టు అంతా దీంట్లో నింపేసేయండి. ఈ సోప్ బాక్స్ పొట్టు అంతా, ఈ చిన్నులపాయ పొట్టు అంతా సోప్ బాక్స్లో నింపేసేయాలండి. ఇది మొత్తం ఇలా నింపేసేసేసి మనం బట్టల కబోర్డ్స్లో కానివ్వండి, ఏదైనా చిన్న చిన్న పురుగులు కానివ్వండి, బ్యాడ్ స్మెల్ ఏదైనా ఉన్నా మనకి కబోర్డ్లో అలా బట్ ఇలా బట్టల్లో పెట్టామనుకోండి, మనకి కబోర్డ్స్ దగ్గర బట్టల కాడ ఈ బ్యాడ్ స్మెల్ ఏదైనా ఉన్నా సరే అండి, ఏదైనా చీమలు దోమలు అలాంటివి ఉన్నా సరే ఘాటుకు అనేది అసలు రాకుండా ఉంటాయి. ఇలా బట్టల కింద ఇక్కడ పెట్టి ఇలా పెట్టేసేసామనుకోండి మనకి నీట్గా ఉంటుందండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్. ఇలా పెట్టేసేసి డోరేసేసుకున్నాం అనుకోండి, ఆ ఘాటుకి మనకి ఎలాంటి చీమలు పురుగులు అలాంటివి ఏమీ కూడా బట్టల్లో పట్టకుండా ఉంటాయండి. ఇప్పుడు టిప్ చేసేయండి. ఇలాంటి మనకి చేతులు ఏదైనా గాయాలు ఉన్నా, ఏదైనా బ్యాండేజ్ అలాంటివి వేసుకుంటూ ఉంటాం కదండి, అలా ఏ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా మన ఇంట్లో బెలూన్స్ అలాంటివి ఉంటాయి కదా, అలా తెగిన గాయం మీద ఇలా బెలూన్ని పెట్టేసేసుకొని మనం పని చేసుకున్నాం అనుకోండి, ఎలాంటి బ్యాండేజ్ కూడా అవసరం లేదండి, నీట్గా ఉంటుంది. ఇలా వేసుకోవటం వల్ల ఇలా నీట్గా ఉంటుందండి తెగిన చేయి మీద ఇలా బ్యాండేజ్ వేసుకుంటే. ఇంకో టిప్ వచ్చేసండి, ఇలాంటి పాత క్లాత్ని అయితే వాడనివి ఇలా చినిగిపోయినాయి ఇలా తీసుకోండి. మనం వాడకుండా పక్కన పడేసే వాటిని మధ్యలో ఇలా హోల్స్ పెట్టుకోండి, కట్ చేసుకొని ఈ విధంగా హోల్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకోవాలండి. చూపించిన విధంగా ఈ విధంగా హోల్స్. ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఇలాంటి వైఫర్ అని ఇలా ఎక్కించుకోవాలండి. మధ్యలో ఈ హోల్స్ పెట్టుకున్నాం కదా, ఈ హోల్స్ మధ్యలో ఈ విధంగా ఎక్కించుకోవాలి. ఇప్పుడు ఇదంతా మనకి ఇలా ఎక్కించుకునే ఎంత మనకి రివర్స్ వచ్చేస్తాయండి. చూడండి, ఈ విధంగా మనకి స్టిప్ పైన ఇలా వచ్చేస్తాయి. చూసారు కదా ఇలా. ఇప్పుడు ఇలా ఎక్కించుకున్న దాన్ని మన కబోర్డ్స్ మీద దుమ్ము డస్ట్ ఏమైనా ఉంటే మనం అందుకోవడానికి, క్లీన్ చేసుకోవడానికి వేరేగా ఇలా క్లాత్ చేసి చేసుకుని తుడుస్తూ ఉంటాం కదండి. ఇలా తుడుచుకోవటానికి మనకి అందని దాంట్లో ఇలా క్లాత్ పెట్టి నీట్గా తుడుచుకోవచ్చండి. అన్ని కబోర్డ్స్ కూడా పైన ఎలాంటి దుమ్ము డస్ట్ ఎలాంటివి లేకుండా ఈ విధంగా తుడుచుకోవచ్చండి. మనకి నీట్గా ఉంటాయి. పైన దుమ్మంతా ఉంటుంది కదా, ఆ దుమ్మునంతా ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇదిగోండి, టీవీ మిర్రర్ కానివ్వండి, ఏదైనా తుడుచుకోవాలి అంటే వాటి మీద మరకలు ఇవన్నీ ఉంటాయి కదండి. ఆ మరకల్ని వాటిని ఎలా క్లీన్ చేసుకోవాలని చూపిస్తున్నాను. టీవీ అండ్ కానివ్వండి కానివ్వండి, మనకి ఏదైనా సరే ఇలా మిర్రర్ ఉన్నదాన్ని ఈ విధంగా నీట్గా తుడుచుకున్నాం అనుకోండి నీట్గా. దీనికోసం వచ్చేసి మన స్పెడ్స్ వాడే దాంట్లో మనకి క్లాత్ ఉంటుంది కదండి, మెత్తటి క్లాత్. దీని మీద అయితే పౌడర్ని అయితే వేసుకుంటున్నానండి. పౌడర్ని వేసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా పౌడర్ని అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని మొత్తం టీవీ మీద చిన్నగా స్మూత్గా తుడవాలండి. మొత్తం టీవీ అంతా ఆ మరకలంతా ఇదైపోయి నీట్గా వస్తుందండి మనకి. చూడండి, ఈ విధంగా నీట్గా చిన్నగా మరకలు పడకుండా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి చూపించిన మాదిరిగా. ఇలా క్లీన్ చేసుకోవటం వల్ల మనకి టీవీ మీద ఉన్న మరకలు మొత్తం పోయి చూసారా, అంతా ఇదే విధంగా తుడుచుకుంటున్నాను. టీ క్లాత్ చూడండి, దుమ్ము ఎంత వచ్చేసిందో, క్లాత్ మీద ఎంత దుమ్ము ఉందో మొత్తం ఇదే విధంగా తుడుచు. మనం అన్నీ అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటాం కానీ టీవీ అంటే ఎప్పుడో ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటాం, అంతేగాని పొద్దాకలు అయితే క్లీన్ చేయం కదా. అందుకని డస్ట్ అనేది ఎక్కువ ఉంటుందండి. అందుకని ఈ విధంగా క్లీన్ చేసుకుంటే అది చాలా రోజుల దాకా దుమ్ము డస్ట్ అనేది పడకుండా, మరకలు ఎలాంటి మరకలు కూడా పడకుండా నీట్గా ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా తుడిచేసుకున్నానండి నేను. నీట్గా క్లీన్ అయిపోయింది. ఈ లైటింగ్ పడుతుందండి, అంతే నీట్గా అయితే ఎంత చక్కగా ఉందో చూడండి. ఎంత లాస్ట్ టిప్ వచ్చేసి చాపీస్లు అండి. చాపీస్లు అయితే అందరి ఇళ్లల్లో కూడా ఉంటాయి. చాపీస్ని అయితే ముగ్గేసుకోవడానికి మాత్రమే ఉపయోగిస్తూ ఉంటారు, ఇంకా దేనికి యూజ్ అవ్వవు అనుకుంటారు. క్లీనింగ్ చాలా బాగా హెల్ప్ అవుతాయండి. దీన్ని అయితే నేను ఇప్పుడు చాపీస్ని అయితే తీసుకున్నాను. ఒక చాపీస్ని అయితే తీసుకుంటున్నాను. ఒక చాపీస్ తీసేసుకున్నానండి. దీంట్లో కంఫర్ట్ అండి, మనం బట్టలు జడుచుకున్న కంఫర్ట్ని అయితే మంచి సువాసన వస్తూ ఉంటుంది. దీని మీద మొత్తం ఇలా వేసేస్తున్నానండి. ఈ విధంగా వేసేసుకొని ఆ కంఫర్ట్లో ఒక్క ఐదు నిమిషాల పాటు ఇలా వదిలేసేయండి.
ఇదిగోండి, కంఫర్ట్ మొత్తం దానికి చాపీస్ పట్టేసింది కదా, ఒక పది నిమిషాల పాటు ఇలా వదిలేసానండి. ఇప్పుడు ఈ చాపీస్ని ఒక మూత అండి, ఒక మూత మీద ఇలా పెట్టేసేసుకోవాలి. ఇదిగోండి, మన ఇక్కడ ఫ్రెష్ ట్యాంకీ దగ్గర అయినా సరే, కిటికీ ఎండోస్ దగ్గర అయినా సరే ఈ విధంగా పెట్టేసేసుకోవాలండి. మంచి సువాసన అయితే వస్తూ ఉంటుంది వాష్రూమ్లో. బ్యాడ్ స్మెల్ అలాంటివి ఏమీ లేకుండా మంచి సువాసన అయితే వస్తూ ఉంటుందండి. ఇలా పెట్టేసుకోవటం వల్ల ఎక్కువ రోజులు కూడా మనకి మంచి సువాసన అయితే ఉంటుందండి వాష్రూమ్ మొత్తం. ప్లీజ్ టిప్ నచ్చితే లైక్ చేయండి. అన్ని టిప్స్ కూడా ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అయ్యే టిప్సేనండి. ఏ టిప్స్ నచ్చిందని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఇప్పటిదాకా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇకపై కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ అన్ని టిప్స్ కూడా యూజ్ చేసుకుంటారు అనుకుంటున్నానండి. మన ఛానల్ ఇప్పుడు దాకా సపోర్ట్ చేయండి, thank you. మన ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.